నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఇవాళ NSK PLUS స్టూడియోలో ఉన్నారు మీరు. మీ పేరు, వివరాలు, కుటుంబ నేపథ్యం చెప్పండి.
నా పేరు సురేష్ బాబు, మాది ప్రొద్దుటూరు. సో నేను పె పుట్టి పెరిగిందంతా ఇక్కడే. మా తండ్రి గారు వెంకట నాగశేషయ్య గారు, మా అమ్మగారు వెంకట సుబ్బమ్మ గారు. మాది మధ్య తరహా కుటుంబము. మేము ఇక్కడ ప్రొద్దుటూరులో నలభై సంవత్సరాలుగా ఉంటున్నాము. మధ్యతరగతి కుటుంబమైనా కూడా మా తల్లిదండ్రులు కానీ, మాకు చదువు చెప్పిన గురువులు కానీ అందరూ అభ్యుదయ భావాలతో మమ్మల్ని ఈ సమాజంలో తీర్చిదిద్దారు. సో
విలువలతోటి
విలువ విలువలతోటి మమ్మల్ని తీర్చిదిద్దారు.
ఎంతవరకు చదువుకున్నారు?
నేను రెండు వేల పదిలో ఇంజనీరింగ్ వరకు చదువుకోవడం జరిగింది. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో పదహైదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది.
ఓకే.
చాలా పెద్ద పెద్ద కంపెనీలకి పనిచేయడం జరిగింది, గూగుల్లో, ఇంటెల్ ఇలాగా.
అవి ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నారా, మానేశారా?
యువత రాజకీయాల్లోకి రావాలనేసి ఒక ఆరు నెలల ముందు నా ఉద్యోగానికి రాజీనామా చేసి రాజకీయాల్లోకి వచ్చాను.
వచ్చారు. అంటే ఎందుకంత బలంగా, అంటే రాజకీయాల్లో రావాలని ఎందుకు అనుకున్నారు? ఎలాంటి మార్పును మీరు సమాజంలో తీసుకురావాలనుకుంటున్నారు చెప్పండి.
గత పది నుంచి ఇరవై సంవత్సరాలు జరిగిన విషయాలన్నీ చూస్తే దేశం అనుకున్నంత వేగంగా అభివృద్ధి అనేది చెందలేదు. సో చాలామంది యువత చదువుకుంటున్నారు, బయటకు వస్తున్నారు, కానీ వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు లేవు, సరైన వసతులు అనేది కల్పించడం లేదు ఏ ప్రభుత్వము కూడా. అందుకనేసి ఇవన్నీ గమనించి ఎన్ని రోజులని వేచి చూసి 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 వీళ్ళు ఎవరు చేయరు అనేసి యువత రాజకీయాల్లోకి వస్తే దేశం అనేది చాలా వేగంగా అభివృద్ధి చెందుతుందన్న భావనతో రాజకీయాల్లోకి రావడం జరిగింది.
మంచి ఉద్దేశంతోనే వచ్చినారు. అయితే మీకేమి భద్రమైనటువంటి జీవితము, మంచి జీతము ఉన్నప్పటికీ కూడా దేశ రాజకీయాల్లో ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో మార్పు రావాలనేటువంటి ఆలోచన అయితే మంచి ఆలోచన. అందరూ కూడా యువత రావాలా అని అంటారు, కానీ తగినటువంటి ప్రోత్సాహము లేదు. సరే, మీరు అట్లా రావడానికి కేవలం ఇవే కారణాలా, మరి ఏమైనా కారణాలు ఉన్నాయా?
కేవలము ఇవి ఒక రకమైన కారణాలు అయితే, మిగతా రకమైన కారణాలు చాలామంది యువత వాళ్ళ కంఫర్ట్ జోన్లో ఉండడం వల్ల రాజకీయాల్లోకి రాలేకపోవడము, లేకుంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల రాలేకపోవడం జరుగుతూ ఉంది. ఇప్పుడున్న రాజకీయ నాయకులు వేరే ఇతరులను రాజకీయాల్లోకి రానియకుండా అణచివేస్తున్నారు.
అదే కులము అవి కూడా అడ్డంకిగా.
కొన్ని సామాజిక వర్గాలు మాత్రమే రాజకీయాల్లో ఉన్నారు.
రాజకీయాల్లో
అన్ని కులాలు రాజకీయాల్లో ఉన్నప్పుడే ఈ దేశం అభివృద్ధి చెందుతుందని మా భావన, మా పార్టీ భావన కూడా.
మీ పార్టీ?
మా పార్టీ పేరు జాతీయ చేతివృత్తుల ఐక్యవేదిక పార్టీ.
ఓకే
ఈ పార్టీకి జాతీయ అధ్యక్షులుగా అవారు మల్లికార్జున గారు ఉన్నారు. మా పార్టీ సిద్ధాంతం వచ్చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని అమలుపరచడం మా పార్టీ యొక్క మొట్టమొదటి సిద్ధాంతం.
ఓకే అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కూడా పరిరక్షించుకోవాల్సినటువంటి సందర్భం ఇవాళ ఏర్పడింది. ప్రజాస్వామ్యము, ప్రజాస్వామ్య విలువలు, సెక్యులరిజము రాబోయేటువంటి కాలంలో ఇవి కనుమరుగైపోయేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇది అందరినీ కలిచివేస్తూ ఉంది. మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారంటే, మీరు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎలాంటి విధి విధానాలను పాటిస్తూ ఉన్నారు? కేవలము పోటీలో మాత్రమే దిగారా? ఇంకా ఏమైనా కార్యక్రమాలు చేపట్టి ఉన్నారా?
మా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశము అన్ని కులాల వారు రా రాజ్యాంగంలో అందరికీ అవకాశం కల్పించాలనేది మా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశము. తర్వాత ఈ దేశంలో ప్రతి ఒక్కరూ సమానమే, ఒకరు పెద్ద ఒకరు చిన్న అనేది ఏమీ లేదు. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి సమాన హక్కులు సమానంగా చూసుకోవాలనేది మా పార్టీ యొక్క ప్రగాఢ ఉద్దేశము.
మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాబట్టి మీడియా పరంగా నేను గమనించినాను. మీడియా పరంగా మీరు మీ భావజాలాన్ని, పార్టీ కార్యక్రమాల్ని అందరికీ చేరువలోకి తీసుకోవాలి తీసుకుని రావాలనేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. విదేశాలలో ఇటువంటి విధానాలే, విధి విధానాలే, అంటే వాళ్ళు వాళ్ళు ఎలక్ట్రానిక్ మీడియాని యూజ్ చేసుకొని తర్వాత వాళ్ళకు అందుబాటులో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో ఈ విధంగా వాళ్ళకు చేతనైన విధంగా ప్రజలకు వాళ్ళకు అందుబాటులో ఉన్నటువంటి మీడియాతో వాళ్ళు అనుకున్నటువంటి విషయాన్ని చేరవేస్తూ ఉన్నారు. ఇప్పుడిప్పుడే భారతదేశంలో ఇవి ఈ రకమైనటువంటి పరిస్థితులు నెలకొన్న పరిస్థితుల్లో మీ ప్రచారము అది కూడా ఉంది. అయితే యువత రాజకీయాలకు రావాలని అందరూ చెప్తారు, మీ పార్టీలో కూడా. కానీ మీ పార్టీలో యువతగా మీకు ఎలాంటి గుర్తింపు ఉంది, ఎలాంటి ప్రోత్సాహం ఉంది?
పార్టీలో నాకు చాలా ప్రత్యేకమైన స్థానాన్ని కల్పించారు. అటు సీనియర్లు కానీ తర్వాత జూనియర్లు కానీ ప్రతి సలహాకి వాళ్ళు తీసుకునే ప్రతి చర్చలోనూ నా సలహా తీసుకోవడము, నా సలహాకు ప్రాముఖ్యత ఇవ్వడం అనేది జ జరుగుతూ వస్తూ ఉంది ఇప్పటి వరకు. ఒక చదువుకున్న విద్యావేత్తగా, ఒక యువకుడిగా నా ఆలోచనలకు వాళ్ళు ఎంతో గౌరవం ఇస్తున్నారు.
ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులు అవన్నీ కూడా గమనించింటారు. ఎలా అనిపిస్తూ ఉంది మీకు ఈ పోటీ ప్రపంచం, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పార్టీల మధ్య నెలకొన్నటువంటి పరిస్థితి, ఇదంతా చూస్తూ ఉంటే మీకు ఏమనిపించింది?
రాజకీయాన్ని కొన్ని కొంతమంది ఎవరు ఆ రానియకుండా చేసే చేసేసారు గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి. కొన్ కొంతమందికి మాత్రమే అవకాశంగా దాన్ని కల్పించారనమాట.
పర్టికులర్గా ఒక కులస్తులు
కొంతమంది వా వారికి మాత్రమే ఉండే విధంగా రూపుదిద్దు రూపుదిద్దారు. ఇక్కడ ఆర్థిక
ఆర్థికంగా కూడా బాగుంటేనే వాళ్ళు ఆర్థికంగా ఎదగడానికి రాజకీయాలు వాడుకుంటూ ఉన్నారు. అదే టైంలో ఆర్థికంగా వాళ్ళు ఎలక్షన్లలో పోటీ చేసే సమయంలో ధారాళంగా ఖర్చు చేస్తూ ఉన్నారు. ఈ పరిస్థితులన్నీ కూడా అంటే మీరు అనుకున్నటువంటి మార్పులు ఏవైతే ఉన్నాయో ప్రజాస్వామ్యబద్ధంగా యువత ముందుకు వచ్చి దేశ రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనాలనేటువంటి ఉద్దేశం ఏదైతే ఉందో అది నెరవేరుతుందనేటువంటి ఆశ మీకుందా లేదా అడుగంటిపోయిందా?
ఖచ్చితంగా జీరో బడ్జెట్ పాలిటిక్స్ ఎవరో ఒకరు మొదలు పెడితేనే దేశమంతా ఇది వ్యాపించి దేశం చాలా అభివృద్ధిగా వేగంగా అభివృద్ధి చెందడానికి దోహదపడుతుందని మా ప్రధాన నమ్మకము. ఎప్పుడైతే జీరో పాలిటిక్స్ చేస్తామో రాజకీయాల్లో సంపాదించుకోవాలన్న ఆలోచన ఉండదు. నియోజకవర్గం కోసం, ప్రజల కోసము రాజకీయ నాయకులు కష్టపడతారు. ఎప్పుడైతే ఆర్థికంగా డబ్బులు వెదజల్లుతారో వాళ్ళు ప్రజలను, నియోజకవర్గాన్ని పట్టించుకోరు. వాళ్ళ స్వభా స్వలాభాల కోసమే ఎంతసేపు కాలం గడుపుతూ ఉంటారు. ప్రజల సమస్యలు ఎవరు నెరవేర్చరు.
మీరు స్థానికంగా ప్రొద్దుటూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. గ్యాస్ సిలిండరు మీ సింబలు. ఈ ప్రొద్దుటూరు అభివృద్ధి మీద మీకు ఎలాంటి విజన్ ఉంది, ఎలాంటి అజెండా ఉంది, ప్రొద్దుటూరు అభివృద్ధి ఎలా జరిగితే బాగుంటుందని మీరు కోరుకుంటున్నారు?
ప్రొద్దుటూరులో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనేసి నేను మా పార్టీ నిర్ణయించుకున్నాము. ప్రస్తుతానికి ఒక మెడికల్ కాలేజీ ప్రొద్దుటూరులో ఏర్పాటు చేయాలా, తర్వాత ఒక ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ అనేది ఒక యూనివర్సిటీ, ఫుడ్ ప్రాసెసింగ్ టెక్నాలజీకి సంబంధించి ఒక యూనివర్సిటీని ఏర్పాటు చేసి, అలానే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలు, టెక్స్టైల్ ఇండస్ట్రీలు, డైరీ మిల్క్, ఎలక్ట్రానిక్ హబ్ ఇలాంటి ఇండస్ట్రీస్ని తీసుకొని వచ్చి కనీసం one by tenth of the population ప్రొద్దుటూరులో ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి ప్రత్యక్షంగా, పరోక్షంగా మరో యాభై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినప్పుడు ఈ ప్రాంతం అంతా ఆర్థికంగా బలపడుతుంది, వ్యాపారాలు అందరూ బలపడతారు. ఎప్పుడైతే ఉద్యోగస్తులు ఎక్కువ మంది ఉంటారో అక్కడ అంతా ఆర్థికంగా బలపడతారు, భూ భూమి విలువలు పెరుగుతాయి. తర్వాత జనా తిరుగు జనాలు తిరగడము జరుగుతుంది, పెరుగుతా మెరుగవుతాయి.
వ్యాపారం పెరుగుతుంది, జీవన ప్రమాణాలు మెరుగవుతాయి. కరెక్ట్గా ఇదే జరగాల్సిన దేశంలో. ఎందుకంటే ప్రపంచంలో ప్రపంచ దేశాలు, అభివృద్ధి చెందిన దేశాలు ఇవాళ మనం సింగపూర్ లాంటి వాటిని చూస్తే చాలా ఒడిదుడుకులు ఎదుర్కొని ఈరోజు అవి పోటీలో పరిగెడతా ఉన్నాయి, అభివృద్ధి చెందిన దేశాలుగా ఉన్నాయి. సహజ వనరులు అన్నీ ఉన్న అల్లునోట్లో శని అన్నట్లుగా మన భారతీయుల పరిస్థితి ఉంది. ముఖ్యంగా నిరుద్యోగ యువతను చూసినప్పుడు చాలా బాధ కలుగుతుంది. దేశవ్యాప్తంగా నిరుద్యోగ సమస్య చాలా ఎక్కువగా ఉంది. ఎప్పుడో మేము చిన్నప్పుడు చదువుకునే రోజుల్లో ఆకలి రాజ్యం అనే సినిమా బాలచందర్ గారిది వచ్చింది. దాంట్లో సాపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్ అనే పాట ఉంది. ఇవాళ కూడా అదే రాగము, అదే పరిస్థితి వస్తూ ఉంది. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో వలసలు ఎక్కువగా ఉన్నాయి. మన బిడ్డలు వేరే ప్రాంతాల్లో పోయి ఉద్యోగాల కోసం వెంపర్లాడము, అక్కడ ఇరుకైనటువంటి గదుల్లో ఉండి చదువుకోవడము, ఉద్యోగాల కోసం వేయటం మొదలు పెట్టడము, భద్రత లేనటువంటి జీవితం, తల్లిదండ్రులు వదిలిపెట్టి తల్లిదండ్రులు దూరంగా ఎక్కడో వెళ్ళిపోవడము, ఇవన్నీ చూసినప్పుడు ఎవరి మనసైనా కణిచి వేస్తుంది. కాబట్టి మన ప్రాంతంలో రాయలసీమలో ముఖ్యంగా ప్రొద్దుటూరు లాంటి ఊర్లలో ఇక్కడ వ్యాపార అభివృద్ధి ఉంది, దాంతోపాటు పారిశ్రామిక అభివృద్ధి కూడా జరిగితే పెద్ద పెద్ద పరిశ్రమలు అవసరం లేదు, కానీ చిన్నపాటి పరిశ్రమలు వస్తే జీవనోపాధి మెరుగవుతుంది అనేటువంటిది మంచి విజన్. ఈరోజు దేశానికి యువత కూడా అదే కావాల్సి ఉంది. ఇక దేశ రాజకీయాలు చూస్తే చూస్తూనే ఉన్నాం రోజువారీ. రెండు కూటమిలు ప్రధానంగా ఉన్నాయి, ఇండియా కూటమి, అలాగే బీజేపీ పార్టీకి సంబంధించిన కూటమి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా బీజేపీ పార్టీ ప్రత్యక్షంగా వచ్చేసింది. దీని మీద మీకున్నటువంటి అవగాహన ఏంటి? ఈ రెండు కూటమిలలో ప్రధాన ప్రధానంగా ఉన్నటువంటి కాంగ్రెస్ కూటమి, బీజేపీ కూటమిలలో ఏ కూటమిని మీరు బలపరుస్తారు?
రాష్ట్ర విభజన జరిగినప్పుడు రాష్ట్రానికి అనేక విభజన హామీలు అనేది పొందుపరచడం జరిగినది. కానీ ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకపోవడం వల్ల వాళ్ళు ఇవ్వలేకపోయారు. పైన బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా వాళ్ళు కూడా అమలు చేయలేకపోయారు. మా ముఖ్య ఉద్దేశము ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ ఎవరైతే ఇస్తారో, తర్వాత పోలవరము పూర్తి కావడానికి ఎవరైతే సహకరిస్తారో, తర్వాత రాష్ట్రంలో ఉన్న అనేక సమస్యలకు సత్పరంగా వాళ్ళు ఫండ్స్ రిలీజ్ చేసి రాష్ట్రాన్ని మిగతా రాష్ట్రాలలో వేగంగా అభివృద్ధి చెందేలాగా ఎవరైతే ఇస్తారో వాళ్ళకి మద్దతు ఇవ్వాలని అనుకుంటున్నాను.
స్టీల్ ప్లాంట్ విషయం ఏంటి? కడప జిల్లా స్టీల్ ప్లాంట్ కూడా విభజన విడుదల.
కడప జిల్లా స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా ఈ ఐదు సంవత్సరాలు చాలా నిర్లక్ష్యం చేశారు. కనీసము ఒక బడ్జెట్ పొందుపరిచి ఇచ్చి ఇచ్చి వేసి ఉంటే కనీసం ఒక ఇరవై వేల మందికి కడప జిల్లాలో యువతకు ఉద్యోగం వచ్చి ఉండేది. అది కూడా నిర్లక్ష్యం చేయడం వల్ల ఈ ప్రాంతం చాలా వెనుకబడిపోయింది.
అదే ముఖ్యంగా
కొన్ని రాజకీయ కారణాల వల్ల ఈ ప్రాంతం
ఒక పార్టీ ఏమో శంకుస్థాపన చేసింది, మరో రాజకీయ పార్టీ రెండు మూడు సార్లు శంకుస్థాపన చేసింది, కానీ కార్యాచరణ మాత్రం నోచుకోలేదు.
నోచుకోవడం.
అదే అట్లా స్టీల్ ప్లాంట్ వస్తే ఈ చుట్టుపక్కల కడప జిల్లా ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుందనేది మేధావి వర్గము ఆలోచన పరుల యొక్క ఇది. ప్రొద్దుటూరులో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏంటి? అభివృద్ధిని ఏ క్రమంలో మీరు తీసుకుపోవాలనుకుంటున్నారు?
ప్రొద్దుటూరులో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. అండర్ గ్రౌండ్ డ్రై డ్రైనేజీ ఇవాళకి కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీని డెవలప్మెంట్ చేయాలని అనుకుంటున్నాము.
ఇవాళకి కూడా
తర్వాత బైపాస్ రోడ్లన్నీ ఇరుకైన రోడ్లు ఉండడం వల్ల చాలా యాక్సిడెంట్లు, ప్రమాదాలు అనేది జరుగుతుంది. గత ఆరు నెలల్లో సుమారుగా ఒక పది నుంచి పదహైదు మంది వరకు చనిపోవడం జరిగింది. టూ వీలర్స్ కానీ ఆటోలో వెళ్ళే వాళ్ళు కానీ ఇలా జరిగింది. వీటన్నిటినీ ఫోర్ లైన్ చేయాలనేసి మేము భావిస్తున్నాము. తర్వాత ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాల్లో లక్ష చెట్లను నాటి పర్యావరణాన్ని పరిరక్షించడము, ఇక్కడ వర్షాలు అవన్నీ పడే విధంగా చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. ట్రైన్, రోడ్డు మరియు ఫ్లైట్ కనెక్టివిటీ మార్గాలను, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్మెంట్ చేద్దామనేసి అనుకుంటున్నాము. స్వచ్ఛ ప్రొద్దుటూరుగా మైసూర్తో పోటీ పడే విధంగా స్వచ్ఛ ప్రొద్దుటూరుని డెవలప్మెంట్ చేయాలని ఉన్నాము.
మంచి ఆలోచన విధానమే మీది, ఎందుకంటే ఇవన్నీ కూడా జరగాల్సినవే. అయితే మీరు మీ పార్టీ అధికారంలోకి వస్తేనే ఇవి చేయడానికి ఎక్కువ యాక్సెస్ ఉంటుంది. అధికారంలోకి రాకపోయినా కూడా ఎటువంటి కార్యాచరణను తీసుకోవాలనుకుంటున్నారు? అలాగే మీ పార్టీ కానీ మీరు కానీ అధికారంలో రావడానికి ఒక ఖచ్చితమైనటువంటి ప్రణాళిక ఏమైనా ఉందా, దీర్ఘకాలికమైనటువంటి?
ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా ఇవన్నీ చేయడానికి మా శాయశక్తులా పోరాడతాం. నేను మా పార్టీ తరపున హామీ ఇస్తున్నాము. మా పార్టీ వచ్చేసి జాతీయ చేతివృత్తుల పార్టీ. రాష్ట్రంలో జా చేతివృత్తి పనులు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ ఓట్లు వాడుకుంటున్నారు తప్ప వారికి కావాల్సిన సౌకర్యాలు కానీ వాళ్ళు పడుతున్న ఇబ్బందులు కానీ ఏ పార్టీ గుర్తించడం లేదు. వారికి చట్టసభల్లో కూడా అవకాశాలు అనేది కల్పించడం లేదు. వీరిని అభివృద్ధి పరుస్తే రాష్ట్రము డెబ్బై శాతం అభివృద్ధి చెందినట్లే మేము భావిస్తున్నాం మా పార్టీ తరఫున.
ఇప్పుడు రెండు పార్టీలు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కానీ వైసీపీ కానీ మేము చేతి వృత్తులకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా ఆదుకున్నామని గత ప్రభుత్వము, ప్రస్తుత ప్రభుత్వము మేము అన్ని కులాలకు ప్రాధాన్యత ఇస్తా ఉన్నాము, వాళ్ళకి పదవులు కూడా కట్టబెట్టాము అని అంటున్నారు. దీని గురించి మీ కామెంట్ ఏంటి?
చాలా తక్కువ మోతాదులో వాళ్ళు సహకరించారు. చేయాల్సిన పని కొండంత ఉంటే చేసిన పని గోరంత, ఆ గోరంత చెప్పుకునేసి మేము కొండంత చేశామనేసి మాటలు చెప్తున్నారు.
నిధులు ప్రస్తుత ప్రభుత్వంలో కులానికి సంబంధించినటువంటి ఇవి కార్పొరేషన్లు ఉన్నాయి కానీ వాటికి తగినటువంటి ఫండ్స్ లేవనేటువంటిది ప్రధానమైనటువంటి విమర్శగా వినిపిస్తూ ఉంది. సరే, యువత రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నారు కదా, అందరు అంటారన్నమాట. మీకు ప్రోత్సాహం ఉందా? తగిన ప్రోత్సాహం ఉందా మీ పార్టీలో కానీ, మీ కుటుంబంలో కానీ, చుట్టూ ఉన్నటువంటి పరిసరాల్లో కానీ ఎలా ఉంది?
మా తల్లిదండ్రులు నూటికి నూరు శాతము ప్రోత్సహిస్తున్నారు. ఎందుకంటే మేము ఉద్యోగస్తులు కానీ యువత కానీ కేవలము ట్యాక్సులు కట్టడానికి మాత్రమే ఉన్నాము. అభివృద్ధికి మాత్రము ఏమాత్రము నోచుకోవట్లేదు. మమ్మల్ని ట్యాక్సులు కట్టడానికి మాత్రమే ప్రభుత్వాలు వాడుకుంటున్నాయి.
ఓకే, ముఖ్యంగా మీరు వైశ్య కులానికి సంబంధించినటువంటి వాళ్ళు. వైశ్య కులస్తుల్లో సాధారణంగా ఒక సందర్భంలో ప్రొద్దుటూరులో అధికారము ఉన్నింది, కొప్పరపు సుబ్బారావు గారు అధికారంలో ఉన్నారు. ఆ తర్వాత అంతా కూడా వేరే కులస్తుల చేతుల్లోకి వచ్చేసింది. ఇప్పుడు వైశ్య కులస్తుల్లో చాలా బలంగా ఉన్నటువంటి వ్యాపారస్తులు, నాయకులు, నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. బుస్సెట్టి శ్రీరాములు లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కేవలము ఒక ఆలయానికి వాళ్ళ కులానికి సంబంధించే నాయకులుగా ఎదుగుతూ ఉన్నారు తప్ప ప్రొద్దుటూరు స్థాయి రాజకీయాలు ప్రత్యక్షంగా చేయాలని అనుకోవడం లేదు. దీని పట్ల మీ స్పందన ఏంటి?
వారికి ఉన్న పరిమితుల వల్ల అక్కడి వరకే ఆగిపోయారు వాళ్ళు. వాళ్ళకు కూడా చేయాలనే ఆకాంక్ష, కోరికలు ఉన్నా కూడా రాలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఫ్యామిలీ పరంగా కానీ, వాళ్ళకున్న వ్యాపార వ్యాపారాల పరంగా కానీ, లేకుంటే వయసు రీత్యా కానీ రాలేకపోతున్నారు.
ముఖ్యంగా అదే వైశ్య కులస్తులు వ్యాపారాన్నే నమ్ముకుంటారు. వాళ్ళు ఓ మంచి భద్రమైనటువంటి జీవితాన్ని, వాళ్ళు కోరుకున్నటువంటి జీవితాన్ని పొందుతూ ఉన్నారు. దాంట్లో ఏమి ఇదే లేదు. ప్రొద్దుటూరు అభివృద్ధిలో వైశ్య కమ్యూనిటీ యొక్క పాత్ర మరువలేనిది, ప్రధానమైంది కూడా. ఇవాళ ప్రధానమైనటువంటి భూమిక వ్యాపార రంగంలో మీదే. అంటే మీ కులస్తులను మీరు ఒప్పించి ఇక్కడ పరిశ్రమలు అభివృద్ధి చెందడానికి, అలాగే విద్యా వ్యవస్థ మెరుగుపడడానికి ఏవైనా చర్యలు తీసుకున్నారా? తీసుకోవాలనేటువంటి ఆలోచన అయితే ఉందా?
ఇప్పటి వరకు చాలామందిని కలవడం జరిగింది. అందరి దగ్గర నుంచి మంచి ఆదరణ లభిస్తూ ఉంది. మిశ్రమ స్పందన కూడా ఉంది ప్రజల్లో. అలాగే నేను ఏవైతే గ్యారంటీలు పెట్టామో వాటికి అందరూ మద్దతు తెలుపుతున్నారు. ఎందుకంటే విద్యాపరంగా ఉద్యోగాల పరంగా, తర్వాత ఇండస్ట్రీస్ పరంగా డెవలప్ అయితే ఈ ప్రాంతం మరో బెంగళూరు, మరో హైదరాబాద్ అవ్వడానికి అవకాశం అనేది చాలా ఉమ్,
అదే కదా జరగాల్సింది. అంటే ఎప్పుడైతే ఇక్కడ ఈ రకమైన అభివృద్ధి జరుగుతుందో మనీ కూడా జనరేట్ అవుతుంది.
అవును.
అప్పుడు కోరుకున్నటువంటి స్మార్ట్ సిటీలు బెంగళూరు లాగా దీన్ని తీర్చిదిద్దుకోవచ్చు.
ఖజానా కూడా ఎక్కువ
మనకు వ్యాపార పరంగానే ముఖ్యంగా కడప జిల్లాలో ప్రధాన వ్యాపార కేంద్రంగా మనకు ప్రొద్దుటూరు ఉంది.
ఉమ్.
ప్రొద్దుటూరు మీద ఉండేటువంటి అభిలాష, కోరిక చాలామందికి ఏంటి అంటే ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందాలా, అలాంటి వాళ్ళకు కూడా ఒక ఆశ, ఆశయం ఏంటంటే చాలా బాగా ఉండాలా, ఈ ప్రాంతం అంతా కూడా పచ్చగా ఉండాలా, ఇక్కడ చదువుకున్నటువంటి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు ఉండాలా, ఇవి ఉన్నాయి. మీరు ఈ ప్రయత్నంలో సఫలే సఫలీకృతం కావాలని, దీని మంచి ఆలోచనతో యువతకు ఆదర్శంగా మీలాంటి నాయకులు రావాలని కోరుకుంటున్నాము. ప్రస్తుత ఎంతమంది దాదాపు ఇరవై మూడు మంది దాకా ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేస్తూ ఉన్నట్లు మాకు ఉన్న సమాచారం. దాని బ్యాలెట్ పేపర్ ప్రకారంగా వాళ్ళు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు పదహారు మందికే కుదించాలనేటువంటి ఆలోచన ఉంది. మీరు ముందస్తుగానే నామినేషన్ వేయడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ బ్యాలెట్ పేపరు ఎలక్షన్ కమిషను పదహారు మందికి కుదించాలా అనేటువంటి ఆలోచన అయితే ఉందని వచ్చింది. దీని మీద ఏమంటారు మీరు?
రాజకీయాల్లో పోటీ చేయడం భారతదేశము రాజ్యాంగం కల్పించిన హక్కు. దానిని కుదించడము అనేది తప్పని నా భావన. ప్రతి ఒక్కరికి అవకాశం అనేది కల్పించాలి.
ఏ విధంగా ఫీల్ అవుతున్నారు మీరు? ఏ అంటే ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణము, రాజకీయ వాతావరణము, అలాగే మీకు మీరు వెళ్ళినప్పుడు మీకు ఎదురైనటువంటి ఎదురు దెబ్బలు, ఇవ వీటి నుంచి మీరు ఏమైనా పాఠాలు నేర్చుకున్నారా? యువతకు ఏదైనా మీరు చెప్పదలుచుకున్నారా?
యువత రాజకీయాల్లోకి రావాలనేది మా కోరిక. ఎప్పుడైతే యువత రాజకీయాల్లోకి వస్తారో ఈ దేశంలో ఉన్న ప్రజలు ఆనందంగా ఉంటారనేది నేను చాలా గట్టిగా నమ్ముతాను. ఎందుకంటే యువత త తలుచుకుంటే ఎన్నో అద్భుతాలు సృష్టించవచ్చు. మనం చూస్తున్నాము, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా దేశ విదేశాల్లో యువత ఎన్నో అద్భుతాలు సాధిస్తున్నారు. రాజకీయాల్లోకి రాకపోవడం వల్ల చాలా వెనుకబడిపోతున్నాము. యువత కూడా ఉమ్,
ల్యాబ్స్ అయితే వచ్చేసింది బాగా. గతంలో అయితే కాలేజీల్లో, యూనివర్సిటీల్లో రాజకీయాలు నడిచేవి, రాజకీయ పాఠశాలలుగా ఉండేవి.
ఉమ్,
ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
ఉమ్.
ఎంతసేపు కెరీరిజం ఈ దీంట్లోనే పరిగెత్తా ఉన్నారు. ఈ పరిగెత్తడంలో కొంతమంది సక్సెస్ అవుతారు, చాలామంది వెనకబడిపోతూ ఉన్నారు. ఈ పరిస్థితి అయితే ఉంది. దీన్ని అందరూ కూడా సరిదిద్దుకోవాల్సి ఉంది. చివరిగా ప్రశ్న, ఇప్పుడు మీతో పాటు యువకుడిగా ముస్లిం మైనార్టీ వర్గానికి సంబంధించినటువంటి యువకుడు కాంగ్రెస్ పార్టీలో టికెట్ ఆశించి రాకపోవడంతో స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసినాడు ఇర్ఫాన్ బాషా. మీ మీరు అటువంటి వాళ్ళ గురించి, అంటే కొత్తగా రాజకీయాలకు రావాలంటున్నారు కదా, అలాంటి వాళ్ళ గురించి మీ కామెంట్ ఏంటి?
మొన్ననే అతన్ని కలవడం జరిగింది, ఇర్ఫాన్ బాషా గారిని కల కలవడం జరిగింది.
ఆయన కూడా కలవడం జరిగింది. Very good.
వారితో మా విధి విధానాలు కూడా చర్చించడం జరిగింది. ఆయన కూడా మా ఆలోచనలకు అనుగుణంగానే ఉన్నారు. ఇద్దరం కూడా కలిసి పనిచేయాలని కూడా భవిష్యత్తులో కోరుకు కోరుకుంటున్నాము.
భవిష్యత్ చాలా సంతోషం. ఇంకా అంటే మా దృష్టికి రాలేదు, ఇంకా ఎవరైనా మీలాగా ఉన్నటువంటి యువకులు ఈ పోటీలో ఉన్నారా
ఇంకా నలుగురు ఇండిపెండెంట్లు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా మాతో టచ్లో ఉన్నారు. అందరం కలిసి పనిచేద్దామన్న విధానంలో ఉన్నాము.
అనేటువంటి భావన అయితే ఉంది.
ఉంది.
కరుణాకర్ కూడా పోటీ చేస్తూ ఉన్నారు.
అవును.
అయితే అందరూ కూడా అంటే నాదొక సూచన అనుకోండి, సలహా అనుకోండి, ఒంటరిగా ప్రయాణం చేయడం కంటే కూడా అందరూ కలిసి ప్రయాణం చేస్తే మంచి ఫలితాలు వస్తాయని, మిశ్రమ ఫలితాలు.
అవును,
ఈ కులాలకు మతాలకు అతీతంగా ముఖ్యంగా బాగా వెనుకబడినటువంటి కులస్తుల నుండి అలాగే వైశ్య కమ్యూనిటీని కూడా కలుపుకొని, ముఖ్యంగా బీసీలు మైనార్టీలు అందరినీ కూడా కలుపుకొని ఒక ఐక్యవేదికగా బలంగా ఒక కార్యాచరణతో మొదలయ్యి చేస్తే మంచి సత్ఫలితాలు వస్తాయి. రేపటి రాజకీయ భవిష్యత్ అంతా మీదేనని భావించవచ్చు. దీని గురించి ఏమంటారు?
ఖచ్చితంగా మీరు చెప్పింది నూటికి నూరు శాతం కరెక్ట్. ఒక్కరిగా చేసే ప్రయాణం కాదు ఇది, అందరినీ కలుపుకొని పో చేసే ప్రయాణము. ఒకటి రెండు విషయాల్లో భేదాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ అందరి అంతిమ లక్ష్యం వచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం అనేది లక్ష్యం కాబట్టి అందరూ కలిసి వస్తేనే త్వరగా అభివృద్ధి అనేది జరుగుతుందని మా అభిప్రాయం.
మహిళలు ఎవరైనా అభ్యర్థులు ఉన్నారా ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేసేటువంటి వాళ్ళు?
మా పార్టీ తరపు నుంచి కొంతమంది పల్నాడు జిల్లాలో, తర్వాత బాపట్ల జిల్లాలో మహిళా అభ్యర్థులు కూడా పోటీ చేస్తున్నారు. సో పురుషులతో పాటు మహిళలకు కూడా సమానంగా మేము టికెట్లు కేటాయించాము.
ఓకే ఓకే, సంతోషం. ఎంపీగా కూడా నిలబడినారు, ఎంపీగా కూడా పోటీ చేస్తూ ఉన్నారు.
ఎంపీగా కూడా చేస్తున్నారు. ఎంపీ అభ్యర్థిగా జేవి రమణ గారు పోటీ చేస్తున్నారు.
మన ప్రొద్దుటూరులో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎవరైనా మహిళలు వేశారా, కంటెస్ట్ చేశారా?
ప్రొద్దుటూరులో కూడా కొంతమంది మహిళలు ఇండిపెండెంట్లుగా కంటెస్టెంట్ చేస్తున్నారు.
కంటెస్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ వివరాలు అయితే మనకు తెలియదు. ఇవాళ ఇదండి మనకు యువకుడైనటువంటి సురేష్ బాబు మధ్య ఉన్నారు. ఆయన పోటీ చేస్తూ ఉన్నారు ఎమ్మెల్యేగా. ఎమ్మెల్యేగా గెలుస్తామనేటువంటి ఇది లేకపోయినా కూడా భవిష్యత్ ప్రణాళికతోటి యువత రాజకీయాలకు రావాలని కోరుకుంటున్నారు. చదువుకున్నటువంటి మేధావర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే దేశ భవిష్యత్తే మారిపోతుందనడంలో ఎలాంటి సందేహం లేదు.
బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం, ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య విలువలను, సెక్యులర్ విలువలను కాపాడుకోవడం మన అందరి బాధ్యతగా భావిస్తున్నాం. ఇవాళ ఇంటర్వ్యూ అనుకోండి, స్పెషల్ స్టోరీ అనుకోండి, ఇది NSK PLUS వీక్షకులకు సగర్వంగా మేము అందిస్తున్నాము. Thank you sir, నమస్కారం.